ఇగో నీ పెట్టే బేడ తీసుకొచ్చి ఇక్కడ పడేసా. ఈ చెట్టు కింద పడిసావు. అయినా సావు అంటే సావుమని కాదులే, నువ్వెక్కడ చస్తావు, మమ్మల్ని చంపుకు తింటావు.
అదేమిట్రా, ఆ ఇల్లు నాది, నానా నేను కష్టపడి కట్టుకున్నాము. నా ఇంటికెళ్ళి నన్ను ధర్మేసి నన్ను చెట్టు కింద పోయేటివేమిట్రా?
ఓయ్ అబ్బో, ఇల్లు సంపాదించిన వాళ్ళ పెద్ద ఎస్టేటు, నువ్వుంటే మాకు ఆ ఇల్లు ఇరుకవుతుంది.
ఈ చెట్టు కింద ఎలా రా ఉండటము? ఈ ఎండకు వానకు చలికి తట్టుకుంటుందారా ఈ ముసలి ప్రాణం?
చెప్పాగా, నువ్వు ఇప్పట్లో ఏం సావులే, నీది మొండి బతుకు.
అలా అనకు నాన్న, మీ నాన్న బతుకుంటే నా గతి ఇలా అయ్యేదా?
చూడు, నాన్న బతుకున్నా ఇలానే చేస్తా, నాకు సెంటిమెంట్లు ఉండవు. నాన్న, కష్టపడి నిన్ను పెంచి పెద్ద చేశాను, లక్షలు లక్షలు పోసి మంచి చదువు చప్పించాను. పెద్ద ఉద్యోగం తెచ్చుకొని మా కోసం విశాలమైన మంచి ఇల్లు కట్టించాలరా నువ్వు.
పెద్దవాళ్ళని ఎక్కడుంచాలో, ఎలాంటి ఇల్లు ఏర్పాటు చేయాలో నిన్ను చూసి నేర్చుకున్నా నాన్న. నానమ్మను నువ్వు ఎక్కడుంచావో నేను చూశాగా, నిన్ను అక్కడే ఉంచుతా.
పెద్దవాళ్ళ పట్ల మనం ఎలా ప్రవర్తిస్తామో మన పట్ల కూడా మన పిల్లలు అలానే ప్రవర్తిస్తారు. అది తెలుసుకోండి.
వాస్తవం బోధపడింది. అమ్మో, తలుచుకుంటేనే భయం అవుతుంది. ఇప్పుడే వెళ్ళి అమ్మ క్షమాపణ అడుగుతా, ఆమెను ఇంట్లోకి తీసుకొస్తా.